బ్రీతింగ్ ఇవ్వాలంటే కొంచెం కష్టమవుతుండొచ్చు, but you can do it. Third is C, circulation. అంటే మనకు కాళ్ళు కానీ చేతులు కానీ కట్ అవుతాయి, అందులోంచి బ్లీడింగ్ పోతూ ఉంటుంది. వీటి నుంచి హాస్పిటల్ పోవాలంటే ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అవుతుంది. ఆ సీల్ అంటే ఆ సర్క్యులేషన్ నుంచి అట్లా బ్లీడింగ్ అవుతూ ఉంటే అప్పుడు బాగున్న వ్యక్తి హాస్పిటల్ పోయే లోపల చాలా బ్లడ్ లాస్ అవుతుంది. దానివల్ల చాలా ఒక్కోసారి ప్రాణనష్టం జరగచ్చు, ఒక్కోసారి ఇంటర్నల్ పార్ట్స్ కూడా డ్యామేజ్ కావచ్చు. So try to prevent that bleeding. Like ఆ పేషెంట్ నీ దగ్గర ఏదైనా కర్చిప్ కానీ, మీ దగ్గర ఉన్న కర్చిప్ కానీ ఆర్ సంథింగ్ క్లాతింగ్ ఉంటే అక్కడ కట్టేయడం, బ్లీడింగ్ పార్ట్ని కట్టడం. So third is C, circulation. A B C, airway, breathing and C is circulation. అంటే గాయాల నుంచి రక్తాన్ని, రక్తస్రావాన్ని ఆపడం. So these are the basic things if you do in first hour. ఆ గోల్డెన్ అవర్ లోపల ఈ చిన్న విషయాలు చేయగలిగితే, లేదంటే అక్కడ ఒక ఆటో ఉంటుంది, ఇంకెవరైనా వెహికల్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చేస్తారు. You get a help. మీకు అక్కడ ఫోన్ చేసే అవసరం లేకుండా నలుగురు ఉంటారు, ఒకరు కాకపోతే ఒకరు సహాయం చేసేస్తారు. But when it's comes to the highway, you are the only one, there is no other people. It may be in the midnight. పాపం పడిపోయి ఉంటారు, వాళ్ళకి తోచది, వాళ్ళ ఫోన్ వాళ్ళ దగ్గర ఉంటుంది, ఒక్కోసారి గుర్తురాదు, వాళ్ళ ఇంటిలో ఫోన్ చేయాలంటే కూడా గుర్తురాదు, వాళ్ళు ఎక్కడ పడిపోయారు కూడా గుర్తుండదు. So when it comes to the highway, make a one zero three three. When it comes to the city, call one zero eight. ఏమీ గుర్తు రాలేదు మీకు, అదేదో వన్ జీరో త్రీ త్రీ అన్నాడు అర్థమైతలేదు, వన్ నాట్ ఎయిట్ అర్థమైతే అంటే వంద, one zero zero hundred police station, you can call them. So these are three numbers. To become a Samaritan, Samaritan, start this thing, you learn, you remember and do one thing. ఒకటో రోజు, ఏదో ఒక రోజు, తోచిన రోజు you do make a call. Start with making a call to become a Samaritan. Yes, మీరు ఫోన్ చేశారు, కొంచెం భయం తగ్గింది. నెక్స్ట్ టైం మీకు అనిపించింది, అరే నేను ఫోన్ చేస్తాను, నాకు కొంచెం ధైర్యం వచ్చింది, ఇంకా కొంచెం ముందుకెళ్ళాలనిపించింది. Then go to the near to the accident place.
Vehicle ఆపండి, చూడండి, మీది మీరే భయపడకుండా, రక్తం చూస్తే భయపడకుండా, ఒకవేళ మీకు ముందుకు వెళ్ళాలనిపిస్తే go and see the patient or the person who has fell on the ground. Look at him. బోర్లో పడుకున్నాడు అనుకోండి, చాలామంది బోర్లోనే పడతారు యాక్సిడెంట్ అయినప్పుడు, వాళ్ళకి శ్వాస తీసుకోవడం రాదు, కష్టమవుతుంది. Just shift to the side, అంటే ఒక పక్క మీద పడుకోబెట్టండి, లేదంటే ఎల్లకిల్ల పడుకోబెట్టండి. శ్వాస ఆడటం ఏబీసీ ట్రీట్మెంట్ అంటే ఏ అంటే ఎయిర్వే, అంటే ముక్కు మొత్తం భూమికి ఆనుకుంది, నోరు మొత్తం ఆనుకుంది, అంత మట్టి ఉంది, అన్కాన్షియస్ ఉన్నాడు, బతికే ఛాన్స్ ఉంది, కానీ గాలి ఆడక చనిపోయే ఛాన్స్ ఉన్నది. ఆయనకి యూజువల్లీ లోపల ఏం డ్యామేజ్ కాకపోవచ్చు, ఒక్కొక్కసారి ఇంపాక్ట్కి అన్కాన్షియస్ అవుతారు. అన్కాన్షియస్ లోపల బ్రీతింగ్ కెపాసిటీ తగ్గుతుంది. బోర్లో పడ్డాడు అనుకోండి, ఆ ముక్కు మూసుకుపోయింది, మూతి మూసుకుపోయింది, ఇక దమ్ ఆడకపోతే this is called golden hour. If you are there fortunately with the God's grace, you go to that turn him. బోర్ల పడుకున్నది సైడ్ మీద అయినా సరే, ఎల్లకిలైనా సరే. So first is A, airway. Airway అంటే ముక్కు, నోరు. ఎస్, you ensure. ధైర్యం వచ్చింది, ఆ పేషెంట్ పక్క తిరిగినా కొంచెం అటు ఇటు చూస్తే కొంచెం గాలి ఆడుతున్నట్టు అనిపించింది. Yes, second test your pass. First is your done phone call. Phone తీసుకుంటే అంబులెన్స్ ఏదో ఒకటి వస్తుంటుంది. Second step is airway. B is breathing. Look for the breathing. Side సైడ్కి వచ్చిన తర్వాత బ్రీతింగ్ తీసుకుంటున్నాడా లేదా చూడండి. ఒకవేళ బ్రీతింగ్ తీసుకుంటాడంటే మెయింటైన్ that breathing, అంటే ఆయనకి ఏదైనా సపోర్ట్ చేయండి, వెనుకకి బ్యాక్ సపోర్ట్ చేయడమో లేకపోతే ఎలకలా పడుకోవడం పెట్టడమో చేస్తే మామూలుగా బ్రీతింగ్ వస్తుంది. ఈ next comes supporting the breathing. ఇది ఇంకా కొంచెం కష్టమైన పని, అందరు చేయలేకపోవచ్చు. If ఈ suppose if you are in a car, me family మెంబర్సే ఉన్నారు, if you are in a common vehicle, మీ మిత్రులే ఉన్నారు, ఇంకా కొంచెం చేయాలనిపించింది. Okay, if you are hero, if you are very strong, if you are very brave, you want to help, you want to become a Samaritan, you want to win a race, then you do the next thing. Give the breathing. First ఇది ఏ అంటే ఎయిర్వే అంటే మనం బోర్లు ఉన్నాను ఎల్లకిల్లు వేసినాం, ఆయన దాన్ని శ్వాస తీసుకుంటాడు. సెకండ్ పర్సన్ అన్ని చేసినాం కానీ శ్వాస తీసుకోలేకపోతున్నాడు. ఈ మీకు అనిపిస్తుంది అరే బతికే ఉన్నాడు కానీ ఏమో డౌట్ వస్తుంది, శ్వాస సరిగ్గా తీసుకోవట్లేడని. Then if you feel like it's your mother or father, your brother or close friend, you want to do something, ఏదో చేయాలా, ఏదో నేను ఏమో చేయాలనిపిస్తే, లేదు ఇంకొకరి కోసం చేయాలి అనిపిస్తే, then start giving breathing.
Keep mouth mouth breathing అంటే నోట్లో నోరు పెట్టి ఇట్లా పట్టుకొని ఛాతీ పైన పెట్టి వన్ టూ త్రీ ఫోర్ అంటే ఐదు సార్లు హార్ట్కి మనం కంప్రెస్ చేసినాం. One two three four five అంటే ఐదు సార్లు హార్ట్ కంప్రెస్ అవుతుంది. ఇట్లా కంప్రెస్ అయినప్పుడు బాడీ బాడీలోకి బ్లడ్ ఫైవ్ టైమ్స్ పోతుంది. అప్పుడు అని నోట్లకు బ్రీతింగ్ ఇవ్వాలి. This is called C P R. If you want to do it, if you heard something about C P R or cardiac massage, one two three four or one two three four five, one two three four five, ఇట్లా ఒక ఐదు సార్లు ప్రెస్ చేయాలి, ఒకసారి నోట్తో బ్రీతింగ్ ఇవ్వాలి. ఆ విధంగా ఏమైందంటే డెబ్బై సార్లు హార్ట్ బ్రీచ్ అవుతుంది, పదిహేను నుంచి ఇరవై సార్లు ఆక్సిజన్ ఇచ్చింది. This is something difficult procedure, but if you have very close one, if you are really want to save the life, then this is the last thing you can do it. So just to conclude, A B C, బోర్లా పడిపోయిన వాళ్ళని ఎలకిల చేయండి. శ్వాస తీసుకోలేకపోతే కొంచెం వీపులో తట్టడము, కొంచెం కదిలించడము, లాస్ట్కు మౌత్ మౌత్ బ్రీతింగ్ ఇచ్చి చేయడము ఒకసారి చేయండి. సి సర్క్యులేషన్ అంటే ఎక్కడైనా గాయాలైతే గాయాలకి కట్టడము. Last is cardiac massage. And only one one ఇంకొకటి సింపుల్గా చెప్పాలనుకున్నాను. చాలామందికి యాక్సిడెంట్ అయిన తర్వాత మెడ పట్టేస్తుంది. మెడ పడితే మాత్రము మెడ ఇరవడం మాత్రం చేయకండి. మెడకు మాత్రం దెబ్బ తాకిందంటే that is the serious condition. First పోయి డాక్టర్ని కలవండి. It's called whiplash injury. ఇది వెరీ కామన్. ఫోర్ వీలర్లు వెళ్ళినప్పుడు సడన్గా బ్రేక్ వేసినప్పుడు కానీ యాక్సిడెంట్ అయినప్పుడు కానీ తల ముందుకు పోయి వెనకకు వస్తుంటుంది. అట్లాంటి అయినప్పుడు లోపల నరాలు ప్రెస్ అయ్యి కాలు చేతులు తిమ్మిరి పడిపోయి కాలు చేతులు పడిపోయే ప్రమాదం వస్తుంది. So don't neglect neck pain or back pain in case of accident. So this is just remembering, గుర్తుపెట్టుకోవడానికి. మెడ నొప్పి, నడుము నొప్పి యాక్సిడెంట్ తర్వాత అయితే ఒక ఎక్స్రే తీసుకొని దాన్ని క్లారిఫై చేసుకోండి. So not to bore you all, చాలాసేపు అయింది, మేము కూడా ఇంత అనుకోలేదు. I thank you all, thank you very much. మనిషిని ఇట్లా ఇట్లా ఊపి చూస్తే ఏమాత్రం చప్పుడు ఉండదు, శ్వాస చూస్తే శ్వాస ఉండదు. అట్లాంటి పరిస్థితి ఒకవేళ మీరు హెల్ప్ చేయాలనుకుంటే yes, you can go through the YouTube cardiac resuscitation or C P R, cardio pulmonary resuscitation, heart plus lungs.
అంటే శ్వాస తీసుకోవడానికి ఏమో మౌత్ మౌత్ బ్రీతింగ్, హార్ట్ కోసమేమో చెస్ట్ పైన ప్రెస్ చేయడం. మామూలుగా గంటకి డెబ్బై రెండు డెబ్బై నుంచి ఎనభై సార్లు హార్ట్ కొట్టుకుంటుంది. Heart beat is seventy to eighty per minute, whereas respiration, శ్వాస sixteen to twenty minutes, sixteen to twenty times. అంటే మనం శ్వాస నిమిషానికి పదహారు సార్లు తీసుకుంటాం, లేదు అంటే కొంచెం ఎక్కువైనప్పుడు ఇరవై సార్లు తీసుకుంటాం. Heart beat eighty times, seventy to eighty per minutes. So in other words, one two three four five అంటే చెస్ట్ కంప్రెషన్స్.